నమస్తే, మా పేరు A.Surendra Naidu. మేము వంశం పారంపర్యంగా అనేక దీర్ఘ రోగాలను నయం చేసినటువంటి అనుభవజ్ఞులు. ఈ విద్య తాతల ముత్తాతల కాలం నుంచి మాకు అనువంశంగా సంప్రాప్తమైనది. మరియు మేము ఎక్కడుంటామంటే Bangalore లో ఇట్టుమడుగు అనే ఏరియాలో ఉంటాం. మీకు ఏదైనా సమస్య ఉంటే నేరుగా కూడా రావచ్చునండి. మీరు అస్తమానం ఫోన్ చేసి బాధపడే కంటే కూడా వాట్సాప్ ద్వారా మీరు మీ సమస్యను మాకు తెలియజేసినట్లయితే రిప్లై పెడతాం. మా అవసరం ఉంటే ఖచ్చితంగా నేరుగా కూడా వచ్చి లొకేషన్ వేస్తాం. అడ్రస్ పెట్టినప్పుడు నేరుగా వచ్చి మమ్మల్ని కలిసి తీసుకొని వెళ్ళచ్చు. అలా కాదు అంటే మీకు కొరియర్ సౌలభ్యం కూడా ఉంటుంది, పొందొచ్చు. ఈరోజు విషయానికి వస్తే చాలామంది పురుషుల్లో శీఘ్రస్ఖలనం అని లైంగిక సమస్యలతో చాలామంది బాధపడుతున్నారు. లైంగిక సమస్యలు మనిషిని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఏజ్ను బట్టి వేరే సమస్యలు ఉంటాయి వాళ్ళకు. షుగర్ కానీ, బీపీ ద్వారా కానీ, వేరే రోగాల బారిపడి అధిక దీర్ఘకాలంగా మాత్రలు వాడిన వాళ్ళకు కూడా ఈ యొక్క ప్రాప్తం, ఈ వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారు. మరి కొంతమంది మానసిక స్థితి సరిలేనప్పుడు కూడా ఇటువంటి సమస్య ఏర్పడుతుంది. ప్రధానంగా ఈ రోజుల్లో యూత్, చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఆహార నియమాలు సక్రంగా లేని దానివల్లనే ఈ రోజులు అనేక ఎరువులు వేస్తున్నాం. ఆ ఎరువులతో వచ్చేటువంటి ఆహార పద్ధతులు అదుపు తప్పినప్పుడు ద్వారానే మనకి ఇటువంటి సమస్యలు ఏర్పడ్డాయి. మన భారతదేశంలో పూర్వంలో రాజులు అనేవాళ్ళు ఒక్కొక్కరు 7 మందిని 8 మందిని కూడా వివాహం చేసుకుని అనేక మంది బిడ్డలకు జన్మనిచ్చి వాళ్ళు సుఖ సంసారాన్ని పొందినారు. అయితే ఇవాళ కాలంలో ఒక స్త్రీతోనే ఏగడం కష్టం అయిపోయింది చాలామందికి. మరి ఇంకొక విషయం ఏంటంటే మీకు ప్రధానంగా తెలియజేసేది, మనకు అనేక గ్రంథాలలో ఉన్నాయి. దీంట్లో మనకు ప్రధానంగా గుడుల పైన శిల్పాలు, శృంగార బొమ్మలు కనిపిస్తూ ఉంటాయి. మరి కొన్ని దిక్క మనకు ప్రధానంగా వాత్యాయ కామనీయ సూత్రాలని కూడా మహానుభావుడు భారతదేశంలో అనేక సమస్యల గురించి కూడా రాశాడు. అలా కాకుండా ఇప్పుడు ఇక్కడ చూడండి, చాలా అద్భుతమైనటువంటి ఒక గ్రంథం గురించి చెప్తారు. దాంపత్య గుట్టు అని దీని పేరు. అంటే దాంపత్యంలో ఏ సమస్యలైనా ఉన్నాయంటే అవిటి గుట్టు. దీంట్లో అన్ని రకాల సుఖవ్యాధులకి, పురుషుల్లో వచ్చేటువంటి అనేక ఇబ్బందుల గురించి చాలా చక్కగా వివరించారు.
మన పూర్వీకులు ఆ రోజు రాజులు ఆ విధంగా శృంగారంలో పాల్గొనడానికి ప్రధాన శక్తి ఉండేది. ఈరోజు అవన్నీ పోయినాయి. ఆ రోజు రాజు వైద్యంలో ఇచ్చేటువంటి చూర్ణాలు కానీ వాడినట్లయితే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ పొందారు. దానికి ప్రధానంగా చూడండి, ఇక్కడ అశ్వగంధం, రెండోది పోస్ట్ కోకోనార్ అని దీని పేరు. ఇక్కడ ఇవి పిల్లి పిచ్చరి గడ్డలు అంటాం, దీన్నే శతావరి అని కూడా పేరు. మరొకటి మగలింగ చెక్క, ఇక్కడ పురుషుల్లో ఉన్నటువంటి, అందుకే మగలింగ చెక్క అని దీని పేరు. మరి ఇది మగసిరి గడ్డలు. మరి ఇక్కడ చూడండి, దీన్ని చాలా అద్భుతంగా మనం పురుష సమస్యలు వాడుకోవచ్చును. ఈ యొక్క గడ్డ కూడా మనకు ప్రధానంగా వాడుకోదగినటువంటి గడ్డ. మరి ఇక్కడ చూడండి, దీన్ని వీటిని మనం విత్తనాలు మనం చక్కగా తెచ్చుకొని పాలల్లో ఉడికించుకోవాల్సి వస్తుంది. దోలగుండ విత్తనాలు, మగవాడి దోల తీరాలంటే దోలగుండ విత్తనాలు ఖచ్చితంగా ఉండాలా. ఇక్కడ సఫేర్ ముస్లి, ఆ తర్వాత పంజా మిశ్రి, ఇక్కడ మీకు పాలగడ్డ, భూచక్కెర గడ్డ అని కూడా అంటాం. మళ్ళీ నేల తాటిగడ్డలు. మరి ఇక్కడ చూడండి, మనకు గసగసాలు, ఇక్కడ మనకు మునగ గింజలు, మునగ చెట్లు పండి ఎండిపోయినటువంటి గింజలు తీసుకోవాలా. ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే ఇక్కడ చూడండి, మనకు శిలాజిత్. మరొకటి ఇక్కడ మీకు తెలియజేసేటటువంటి ప్రధానంగా దీంట్లో మనం చేర్చుకోవాల్సిందంటే చాలా రకాలు ఉన్నాయండి. ఇంకా చెప్పుకుంటూ పోతే 108 మూలికల వరకు ఉన్నాయి. అయితే ఇంతవరకు తీసుకొని శరీర ధర్మాన్ని అనుసరించి వాళ్ళ యొక్క మానసిక స్థితి శరీరంలో మనకి ఎన్ని వాడుకున్నా వ్యర్థం అని గుర్తించుకోండి. వీటిని చక్కగా అన్నిటినీ కూడా పొడి చేసి పాలల్లో 7 సార్లు ఉడికించి, ఎండించి, ఉడికించి 7 పర్యాలు అయిన తర్వాత అతి మెత్తని చూర్ణంగా తయారు చేసుకొని ఒక డబ్బాలో ఉంచుకోండి. ప్రతిరోజు కూడా పాలల్లో ఈ యొక్క చూర్ణాన్ని వేసి పాలల్లో సేవిస్తూ వచ్చారంటే మీలో మగవారిలో ఉన్నటువంటి అన్ని సమస్యలు పోతాయి. అయితే ఈ సమస్య కొంతకాలం మీరు క్రమం తప్పకుండా వాడితే మాత్రమే సౌలభ్యం అనే మంచి రిజల్ట్ పొందుతారు. వేసుకున్న వెంటనే వయగ్రాలాగాను లేదు వేరే సమస్యలతో మీరు ఉండేటప్పుడు వెంటనే పనిచేసి మాకు అప్పటికప్పుడే కావాలనుకుంటే సాధ్యం కాదు.
మీలో శరీర ధర్మాన్ని అనుసరించి మాత్రమే మీరు పొందాలి. మా దగ్గర ఇంతే కాకుండా రత్నపురుష లేహం అని, మహాకామ సంజీవిని రసం అని, ఆ తర్వాత ఎన్నో రకాల అటువంటి లేహాలు కూడా మా దగ్గర ఉంటాయి. ఆ లేహాలు కానీ చూర్ణాలు కానీ మీకు కావాలనుకుంటే స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి వాట్సాప్ ద్వారా మాత్రమే మీరు మాకు తెలియచేయాలి. అంటే మీకున్న సమస్యను వాయిస్ రికార్డ్ కానీ తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ టైప్ చేసి మాకు పెడితే మేము ప్రతి ఒక్కరికి ఫోన్ ఎత్తాలంటే కుదరదు. అటువంటి సందర్భంలో మీరు బాధపడకుండా ఉండాలంటే మాకు ఖచ్చితంగా మీరు వాట్సాప్ ద్వారానే తెలియజేయండి. వెంటనే మీకు చూసిన వెంటనే రిప్లై పెడతాం. లొకేషన్ అని వేయండి, లొకేషన్ పెడతాం. మీరు కావాలంటే వచ్చి నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చండి. మీకున్నటువంటి సమస్యను, మీకు ఎన్ని రోజుల నుంచి ఉంది, మీ ఏజ్, మీ శరీర ధర్మాన్ని అనుసరించి కూడా మేము మందులు ఇవ్వగలుగుతాం. మరి లేదండి దూరం ఉన్నాం మేము రాలేమంటే కొరియర్ ద్వారా కూడా ఈ చూర్ణాన్ని మీకు అందజేయగలం. కాబట్టి చక్కగా పొంది మీ సమస్యను మీరే పరిష్కరించుకొని భాగ్యస్వామితో ఆనందంగా తృప్తిగా జీవిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనం సుఖినో భవంతు.